తిరుమల శ్రీవారి లడ్డును వైసీపీ నేతలు కల్తీ చేసి భక్తుల మనోభావాలను దెబ్బతీశారని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి కోడూరు బాలసుబ్రహ్మణ్యం విమర్శించారు. పవిత్రమైన లడ్డును రుచి, వాసన, నాణ్యత లేకుండా చేశారని, నెయ్యి లేకుండా లడ్డు ఎలా తయారు చేశారని ప్రశ్నించారు. పురాణాల్లో ఋషులు, మునులు, రాజులు యాగాలు చేస్తే కలియుగంలో రాక్షసులు యాగాలు, హోమాలు చేస్తున్నారని మండిపడ్డారు. యాగాలతో పాప పరిహారం చేసుకుంటున్నారని తెలిపారు. వైష్ణవి, బోలేబాబా సంస్థల నుంచి కోట్ల రూపాయలు అప్పటి టీటీడీ సభ్యులకు ముట్టాయని ఆరోపించారు. గత ఐదేళ్లలో ప్రజల ఆస్తులతో, భక్తుల మనోభావాలతో ఆడుకున్నారని విమర్శించారు. ఇస్తారా?
క్లాసు మార్చినట్టు వైసీపీ హయాంలో ఈ టెండర్ల ప్రక్రియ మార్చడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు టీటీడీలో ఏ టెండర్ వేసుకున్నా కూడా వైసీపీ ముఖ్య నాయకుల సిఫారసు లెటర్ లేనిదే టెండరు నడిచేది కాదు. టెండర్ నిబంధన అంటే లడ్డు తయారీలో కానీ ఒక టెండర్కి ఒక నిబంధన ఉంటుంది. నాలుగు లక్షల లీటర్లతో ఆవు పాలతో ప్రతిరోజు కొనుగోలు చేయాలి మనం. ఆ టెండర్ని ఏం చేశారంటే పూర్తిగా ఎత్తేసారు. అంత అవసరం లేదు, గడిచిన మూడేళ్లలో ఆ కంపెనీ ఉండాలి అని ఒక నిబంధన ఉంది. దాన్ని వైసీపీ నాయకులు ఏం చేశారంటే ఒక ఏడాది కంపెనీ ఉన్నా కూడా ఆ ఏడాది నడిచిన కంపెనీకి కూడా మేము టెండర్ ఇస్తాము అని చెప్పడం జరిగింది. ఒక రోజుకి పాలలో పన్నెండు టన్నుల వెన్న తీయాలి, కానీ వీళ్ళు ఎనిమిది టన్నులు తీస్తే చాలు. టెండర్ల ద్వారా నూట యాభై రెండు వందల యాభై కోట్ల రూపాయల టర్న్ ఓవర్ ఉండాల్సిన కంపెనీకి ఇవ్వాలి. వీళ్ళు ఏం చేశారు, నూట యాభై కోట్లు ఉన్నా కూడా సరిపోద్ది అంటే వీళ్ళు ఏ విధంగా తయారైనారంటే వాళ్ళ సా వాళ్ళ పేపర్ ఏదైతే సాక్షి పేపర్లో రాసుకుంటారో ఆ విధంగా టెండర్లు కొండపైన జరిగిన టెండర్లను కూడా ఏం చేశారు, వాళ్ళ ఇష్టారాజ్యం అంటే ఆయనకు నచ్చింది చేసేది. లైవ్లో చూసాం మనం, టికెట్లు ఎలా అమ్మారో. రెండు వందలు ఉంటే రెండు వేలు చేసేయి, వంద రూపాయలు ఉంటే వెయ్యి రూపాయలు చేసేయి. ఏదో వీళ్ళు టీటీడీనో లేకపోతే ఆ వెంకటేశ్వర స్వామిని దత్తత తీసుకున్నట్టు మాట్లాడినారు ఆ రోజు. అంటే వీళ్ళ ఇష్టారాజ్యం, వాళ్ళు ఏమనుకుంటే అది చేసేది. సుబ్బారెడ్డి గారు సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి పాదాల చెంత ఒక చైర్మన్గా పనిచేసిన వ్యక్తి. ఆయన ఎంత దారుణంగా ఆ ప్రెస్ మీట్లో మాట్లాడారో మనం అందరం చూసాం. భక్తుల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఆ రోజుకి ఇష్టంగా అమ్ముకుని టికెట్లు అమ్ముకునేది పబ్లిక్గా చెప్పారు వాళ్ళు. అలాంటి వాళ్ళు ఒక జీవో కూడా తీసుకొచ్చారు ట్రస్ట్లో ఏందని, మూడు వందల డెబ్బై ఒకటి ద్వారా ఈ మార్పులన్నీ చేసాం మేము, టీటీడీలో ఒక రిజల్యూషన్ పాస్ చేసి ఈ టెండర్లు దీనికి అన్నీ సరిపోతాయి అని చెప్పారు. పోనీ టెండర్లన్నీ సక్రమంగా చేశారు, లడ్డు తయారీలో ఏమైనా నాణ్యత మీరు పాటించారా? దాని దానికి మనం వస్తే వీళ్ళు ఏం చేశారంటే కొత్త కొత్త టెక్నాలజీ టెక్నికల్ కనుక్కున్నారు. మద్యం మద్యం కుంభకోణం మనం చూసాం. స్పిరిట్ లెవెల్ ఎంత పెట్టారో మనం చూసాం. స్పిరిట్ మోతాదు ఎక్కువ పెట్టి అతి నాణ్యమైన ఏదైతే ఆల్కహాల్ మన ప్రజలకు అందిస్తామో దాన్ని స్పిరిట్ లెవెల్ ఎంత పెట్టారంటే ప్రతి ఒక్కడు ఒక నెల రోజులు రెండు నెలలు తాగితే లివర్ సిరోసిస్ వచ్చే లెవెల్కి వచ్చేసింది. వాళ్ళకి భయం లేదు. ప్రజలంటే వాళ్ళకి ఏంటంటే ఒక ఆట వస్తువులు మరి. సాక్షాత్తు సరే లిక్కర్ స్కామ్లో ఇరు చేశారు అనుకుంటే సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి దగ్గర లడ్డూ కల్తీ చేశారు.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.